దానికి ఉంటుంది. మినిమం అయితే సిక్స్ మెంబర్స్ అయితే ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు అనమాట. ఇదిగోండి, ఇది రెండో టెంపుల్. ఇలాగ మొత్తం అన్నీ కూడా ఎయిట్ టెంపుల్స్ చూపించి మళ్ళీ రూమ్ దగ్గర దించాడు. ఇలాగ ఎయిట్ టెంపుల్స్ కూడా చూసేది అయిపోయిన తర్వాత మేము మళ్ళీ నెక్స్ట్ రోజు
మృత్యుంజయ బావి కానీ
ఎయిట్ ప్లేసెస్ అని చెప్పా కదండి, అందులో ఇది కూడా ఒకటి మృత్యుంజయ బావిని. ఎనీ టైం నీళ్ళు ఉంటాయంట. ఈ నీళ్ళు తాగడం వల్ల మనలో ఏమన్నా అనారోగ్యం వల్ల సమస్యలు ఏమున్నా కూడా అంటే నీళ్ళు తాగడం వల్ల మృత్యుంజయుడు అవుతారు అన్నది అక్కడ వాళ్ళు చెప్పారు. కాకపోతే అక్కడ బాటిల్లో పోపించుకొని మనం వెళ్ళొచ్చు, కానీ బాటిలో పోపించుకొని తాగకూడదంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం దోసులను పట్టుకొని దోసుల్లోనే తాగాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా అక్కడ, అదిగోండి అట్లా జో దోసులు అంటే దోశలు అంటే చేతితో పోపించుకొని చేతిలోనే తాగాలన్నమాట. అలా ఇంటికి వెళ్ళాలంటే పోపించుకొని వెళ్ళొచ్చు బాటిల్లో, ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం. అలాగ మొత్తం టోటల్ ఎయిట్ టెంపుల్స్ తిప్పి మమ్మల్ని అక్కడ దించేస్తారనమాట, ఎక్కడైతే ఎక్కించుకుంటారో అక్కడ. ఇది కూడా ఒక ప్లేస్, ఆ ఎయిట్ ప్లేసెస్లో ఒక ప్లేస్ అనమాట. ఇక కాశీ ట్రిప్ అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఇంకా టూ డేస్ ఉందని మేము అలాగే అయోధ్యకు కూడా వెళ్ళామండి. అయోధ్యకి వెళ్ళినది వచ్చి బస్సులు మాట్లాడుకొని వెళ్ళాము, ఏసీ బస్సెస్. కాశీ నుంచి అయోధ్యకి రెండు వందల ఇరవై కిలోమీటర్స్ దూరం ఉంది. ఇదిగోండి ఇంకా కాశీ అయిపోయిన తర్వాత ఇదిగోండి అయోధ్య చూస్తున్నారు కదా, అయోధ్యలోకి ఎంట్రీ అయ్యాము. ఇక్కడ అయోధ్యలోకి ఎంట్రీ అయిన తర్వాత అయోధ్యకి రామయ్య దర్శనం చేసుకోవాలంటే దగ్గరలో సరయూ నది అని ఉందంట. ఆ సరయూ నదిలో స్నానం చేసి ఆ రామయ్య దర్శనానికి వెళ్ళాలంట. ఇప్పుడు మేము సరయూ నది దగ్గరికి వెళ్తున్నాము, చూడండి చూపిస్తా సరయూ నది. సరయూ నదిలో ఇదిగోండి. ఇంతే కాకుండా మనము వెళ్ళే దావలో చూస్తున్నారు కదా, ప్రతి చోట కూడా అలాగ రోడ్డు పక్కన వార ఇలా కట్టి గోడల టైప్లో ఆ ప్రతి ఒక్క గోడ మీద రోడ్డుకి ఇటు సైడు రోడ్డుకి అటు సైడు కూడా రామాయణం రామాయణ కథలో ఏమేమి జరిగాయో అందులో చిన్న చిన్న ఘట్టాలు అక్కడ బొమ్మల మాదిరి వేసి పెయింటింగ్ వేసి మన రామాయణం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వెళ్ళే లోపల రామాయణం అంతా కూడా ఆ దాంట్లో చూడొచ్చు. బొమ్మలు చూస్తే తెలిసిపోతుంది అన్నమాట మనకి రామాయణం గురించి. అలాగా ఉంది. నెక్స్ట్ సరయూ నది చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఇంకా సరయూ నదిలో దిగామన్నమాట. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అంతా మేమంతా కలిసి ట్రైన్ ఆట అంటే నీళ్ళు వంక పారుతుంది అనమాట. ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని అలా జారుతూ వెళ్ళామన్నమాట ట్రైన్ మాదిరి. ఫుల్ ఎంజాయ్ అసలు సరయూ నది అయితే ఫుల్ బాగుంది, ఈత కొట్టడానికి బాగుంది అనమాట చాలా. అది కూడా చూస్తున్నారు కదా, ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ అందరూ కూడా.
ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ సరయూ నదిలో స్నానం అయిపోయిన తర్వాత మనం ఆటోలో వెళ్తుంటాం కదా. ఆటోలో వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర చిన్న చిన్న కొన్ని కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. టెంపుల్స్ అన్నీ చూపించు చూపించుకుంటూ మనల్ని అక్కడ దించుతారు. ఇక్కడ అయోధ్య రామ టెంపుల్ దగ్గర ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది వచ్చి రామదర్బార్ అని ఒక టెంపుల్ అనమాట. రామదర్బార్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి లోపల రామ ఇలా ఆటో మళ్ళీ రిటర్న్ ఎక్కి దగ్గర దగ్గర ఇలా కూడా వెళ్ళేటప్పుడు దాదాపు ఒక ఫోర్ ఫైవ్ టెంపుల్స్ చూపిస్తారు. చాలా బాగుంటాయి టెంపుల్స్ కూడా. ఇదిగోండి ఇది ఒక టెంపుల్ రామదర్బార్ తర్వాత ఇక్కడ చల్లగా పానకం పోస్తుంటే తాగాము. ఇక నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఒకసారి చూడండి టెంపుల్ ఎలా ఉంటుందో.
దర్శన్కి దారి.
ఇదిగోండి ఇంకా అయోధ్య రాముల టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా లైన్లో క్యూలో వెళ్తున్నాము. జనాలు అయితే చాలా తక్కువగానే ఉన్నారు. కాకపోతే గుడి దగ్గర దాకానే మొబైల్ అలవు, లోపలికి వెళ్ళాలంటే మొబైల్ not allowed. అలాగే తీసుకుని వెళ్ళా, వీలైనంత వరకు వీడియో తీసా, మొబైల్ పెట్టేంత వరకు. మళ్ళీ బయటకు వచ్చాక కొన్ని వీడియోస్ తీసా. జనాలు అయితే చాలా తక్కువ అండి. దర్శనం అయితే మాకంతా కలిసి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే. వెంటనే వెళ్ళాము, వెంటనే వచ్చేసాం. లైన్ తక్కువ, జనాలు తక్కువ. లోపల గుడి ఇంకా ఆల్మోస్ట్ గుడి అయితే ఇంకా చాలా దాదాపు ఇంకా ఒక two and half years three years దాదాపు మూడు సంవత్సరాల పాటు ఇంకా గుడి కట్టడంలోనే ఉంటుంది. ఇంకా అంత పని ఉంది. అంతా కట్టిన తర్వాత వెళ్ళండి. ఇప్పుడైనా వెళ్ళొచ్చు, కాకపోతే ఇప్పుడు కట్టిన తర్వాత వెళ్తే మొత్తం టోటల్ బాగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడే అనమాట చెప్పులు లాకర్స్ పెట్టడానికి చెప్పులు, మొబైల్స్ ఇంక ఇక్కడికే లాస్ట్, అలా కూడా ఇంకా లేదు. నెక్స్ట్ ఇక్కడ పెట్టేసి ఇదిగోండి ఇది మెయిన్ ఎంట్రింగ్, ఇది ఇదే లాస్ట్ అనమాట. ఇక్కడికి లాస్ట్. మొబైల్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇంకా రెడీ చేసేది చాలా ఉంది.
అన్నట్టు అందరికీ చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుని నాకి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం దయచేసి చెప్తున్నా, ఎండల కాలంలో అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అక్కడ ఎండలకు తట్టుకోలేం మనం. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఎండలు మాత్రం ఎలా ఉంటాయంటే అసలు అంతలా ఉంటాయి. ఎప్పుడూ చూడలేదు నా లైఫ్లో అంత ఎండల కాలంలో అస్సలు వెళ్ళకండి. వానకాలంలో వెళ్ళినా పర్లా, చలికాలంలో వెళ్ళినా పర్లేదు, కానీ ఎండల కాలంలో వెళ్ళకండి. ఇది నా మనవి. ఓం నమః శివాయ. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.